హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మా ఆయన గారు అయితే తేనె అనేది తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట. మా అబ్బాయి మా ఆయన గారు అయితే వెళ్ళారు. మరి అది ఎక్కడ ఉందని ఒక మొన్న చేలో పనికి వెళ్ళినప్పుడు ప్లేస్ అనేది చూశారనమాట. అక్కడ తేనె ఉందని డౌట్తో వెళ్తున్నారు. ఉందో లేదైతే తెలియదు కానీ అక్కడికైతే వెళ్తున్నారు. చూడండి, మరి చూసిన ప్లేస్కి అయితే వెళ్ళారు. మరి ఈ బండ కింద అయితే తేనె ఉందని అనుకుంటున్నారు. చూడండి, ఇప్పుడైతే తేనె ఉందా లేదని చూస్తున్నారన్నమాట. చూడండి, బండ కింద అయితే లోపల ఎక్కడో కనిపిస్తుంది అనమాట, చీకటిగా ఉంది. చూడండి, ఫోన్ లైట్ వేసుకుని మరీ మీకు చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాము. చూడండి, ఈగలు అయితే ఉన్నాయి అంటే లోపల ఉన్నట్లే. చూడండి, లోపల అంతా చీకటిగా ఉంది. బండ కింద పెట్టిందండి. చూడండి, అదిగో ఈగలు చూసారు కదా ఎన్ని ఉన్నాయో, చాలా ఈగలు ఉన్నాయండి. ఇప్పుడు అవన్నీ కూడా బయటికి తోలేసేసి తేనె అనేది తీయాలి. అది మరి ఎలా తీస్తారనేది మీరు ఈ వీడియో మాత్రం మిస్ కాకుండా చూడండి. పొగ పెట్టాలి కదండి, పొగ కోసం అయితే ఇలా క్లాత్ అనేది కాటన్ క్లాత్ అనేది తీసుకొచ్చి ఇలా చుడుతున్నారు. పొగ అనేది ఏ విధంగా అయినా కూడా తయారు చేసుకోవచ్చు. మా ఆయనగారు అయితే ఎక్కువ టైం ఎక్కువసేపు ఉండటానికి అట్లా క్లాత్లో చుట్టారనమాట. మా అబ్బాయి అను మా ఆయనగారు అయితే వెళ్ళారు. అట్లా రెండు రెండుగా చుట్టారన్నమాట. అలా చుట్టినవి పొగ పెట్టేసుకొని ఒకటి మా ఆయనగారు తీసుకొని ఒకటి మా అబ్బాయికి ఇస్తారు. ఎందుకంటే అట్లా పొగ మన దగ్గర ఉంటే ఈగలు అనేవి మన దగ్గరికి రావన్నమాట. అట్లా పెట్టుకొని వీడియో తీయాలి కదా. మా అబ్బాయి దగ్గర అయితే ఒకటి ఇచ్చి ఆయన ఒకటి తీసుకొని బండ దగ్గర బండ బండ కిందకి పెడతాకి వెళ్ళారు. చూడండి, అప్పుడు ఆ ఈగలున్న ప్లేస్లో ఆ పొగ అనేది అట్లా పెట్టేస్తే ఆ పొగకి అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. చాలా కష్టపడ్డారని నేనే చూసి దడుచుకున్నాను వీడియో చూసి. వాళ్ళిద్దరే కదా వెళ్ళింది, నేను వెళ్ళలేదు. అసలు ఈగలు అన్ని ఈగలు ఉంటే కొడతాయి అని నాకైతే భయం వేసింది. కండవ అట్లా మొహానికి కప్పుకొని చెయ్యి ఒకటి లోపలికి పోనిచ్చి అట్లా పెట్టారనమాట. తినటానికి మనకి ఎంత టేస్ట్గా ఉండదో అది తీయాలన్నా కూడా అంత కష్టపడాలని ఈ వీడియో చూసినప్పుడే అర్థమైద్దండి మీకు కూడా. ఓకేనండి, చూడండి, బండ్ల కింద ఉండదాన్ని తీయటం అనేది చాలా కష్టం అనమాట. ఒకవేళ ఆ బండ్ల కింద పాములే ఉండొచ్చు, ఏ అయినా ఉండొచ్చు. మనం చూసుకొని జాగ్రత్తగా తేనె అనేది తీసుకోవాలి. ఓకేనండి, చూడండి, ఈగలన్నీ కూడా తోలేసేసారు. పోయిన ఈగలన్నీ పోయిన తర్వాత చూసారా తేనె తొట్లు అనేవి ఎలా కనిపిస్తున్నాయో. వైట్ రంగులో ఉన్నాయి. ఒక పక్క తేనె ఉంటుందండి, ఒక పక్క ఉండదన్నమాట. ఇప్పుడు అవనేది తీస్తున్నారు. చూడండి, మనిషి అంతా కూడా కింద కొంగిపోయి మరీ తీయాల్సి వస్తుంది. అంత కష్టపడుతున్నారు తేనె తీయటానికి. ఎప్పటి నుంచో అడుగుతున్నారండి మా అబ్బాయి, మా అబ్బాయి కోసమని చాలా కష్టపడుతున్నారు.
తేనె అనేది మన ఒంటికి చాలా మంచిదండి, చాలా మంచిది అనమాట. ఒరిజినల్ తేనె అనేది మనం సొంతంగా తీసుకొని తయారు చేసుకొని ఇంట్లో పెట్టుకొని పొద్దున్నే పరగడుపున అది మన ఒంటికి మనం ఒక స్పూన్ అనేది వాడితే చాలా మంచిదన్నమాట. తేనె అసలు ఇలాంటి తేనె దొరకటం చాలా కష్టం అండి. చూడండి ఇంకా పొగ పెడుతున్నారు, కొంతవరకు తీసారు, ఇంకా లోపల ఉందని చెప్పి పొగ పెడుతున్నారు అనమాట. అవంతా కూడా తీస్తున్నారు. చూడండి ఈగలన్నీ కూడా బయటకు వచ్చేస్తున్నాయి. అవి కుట్టకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటా చేయి చూడండి ఎలా పెడుతున్నారో లోపలికి. అవి మనకి కనిపించకపోయినా చేయి బట్టి అందుకొని తీసుకొని మరీ తీస్తున్నారు. మా ఆయన అయితే ముద్ద ముద్దగా తడిచిపోయాడండి, కింద పడుకొని మరీ కష్టపడి తీస్తున్నాడు. చూడండి లోపల ఒకవేళ చేతికి రెండు మూడు ఈగలు కూడా కుట్టినాయి. అంత తేనె తీసేటప్పటికి ఈగలు అనేవి కుట్టకుండా ఉండవు కదా. అది తీయటానికి కూడా బాగా చేతనయ్యి ఉండాలండి. ఎవరు పడితే వాళ్ళు ఎట్లా పడితే అట్లా తీసినా కుదరదనమాట. మా ఆయన గారికి కొంచెం అలవాటు ఉందన్నమాట, అప్పుడప్పుడు ఇలాంటివి తీస్తూ ఉంటారు. చూడండి ఎలా తీసారో చేయి పెట్టి ఫస్ట్గా ఇట్లా తీసారనమాట. కొంచెం నేనైతే ఓ పెద్ద క్యాన్ ఇవ్వమంటే నేను అంత దొరకదులే అని చెప్పి చిన్న డబ్బా అయితే ఇచ్చి పంపించాను. అక్కడికి వెళ్ళిన తర్వాత డబ్బాకి ఫుల్గా వచ్చేసింది, దానికి నొక్కి పట్టుకొని తీసుకొచ్చారు. నన్ను మాత్రం బాగా తిట్టుకున్నారండి, ఎందుకంటే పెద్దది ఇవ్వలేదు నేను, పెద్ద క్యాను అంటే అంత దొరకదులే అనుకున్నాను, ఎక్కువ దొరికిద్దని అనుకోలేదు నేను. చూడండి చిన్న డబ్బా ఇచ్చి పంపించాను అనమాట, దానికి ఏం సరిపోలేదు. బాగా నొక్కి పెట్టడంతో తేనె అనేది కూడా ఆ డబ్బాకి అడుగుకి బాగా వచ్చిందనమాట. చూడండి మా అబ్బాయి వాళ్ళ నాన్నగారు తీసేస్తుంటే ఒక్కొక్కటిగా పట్టుకొని ఆ డబ్బాలో వేస్తున్నాడు. చూడండి అంత కష్టపడితే కానీ ఆ తేనె అనేది రాలేదు మా చేతికి. చూడండి ఎంత ఫ్రెష్దో. అలా డబ్బాకి వేసుకుంటున్నారనమాట. డబ్బా నిండిపోయింది, ఇంకా నొక్కు పట్టేశారు డబ్బాని. తేనె అనేది చేతుల నిండా ఒంటి నిండా కూడా అయిపోయింది. మా ఆయన గారికి అయితే డబ్బా వేసేసారు. చూడండి డబ్బాకి ఎంత ఫుల్గా వచ్చిందో, అడుగుకన్నా ఇంకా తేనె కారిపోతుంది అనమాట. ఇంకా పొగ పెట్టుకుంటున్నారు. చూడండి మా అబ్బాయి చేతిలో తేనె ఎంత బాగుందో, అసలు అంతా కూడా తేనెతో నిండిపోయి ఉంది.
ఇంకా తీస్తున్నారు. చాలా బాగుందండి అసలు. చూడండి ఎలా కారిపోతుందో తేనె అనేది. మనం ఎప్పుడైనా తేనె కొంటాం కానీ వాళ్ళు ఎలా కష్టపడి తీస్తారనేది చాలామంది తెలీదు. మరి వీడియో రూపంలో మీకు చూపించాలని నేనైతే వీడియో తీస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటాం మాత్రం మర్చిపోవద్దు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనండి. చూడండి, తేనె తీయటం అయిపోయిన తర్వాత ఖాళీగా ఉండే పురుగుల తొట్టు ఉంటుంది కదా, ఆ తొట్టు అనేది మళ్ళీ బయటకు పడేయకుండా మళ్ళీ లోపల పెడుతున్నారు అనమాట. అలా పెడితే మళ్ళీ రెడీ చేసిద్ది తేనె అనేది. లోపల పెట్టేశారు, తిరిగి ఇంటికి బయలుదేరిపోయారనమాట. ఇక చూడండి, లాస్ట్లో వచ్చేటప్పుడు కష్టపడ్డాడు కదా, కొంచెమన్నా టేస్ట్ చూద్దామని తినుకుంటూ వస్తున్నారు చూడండి మా ఆయన గారు. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలు కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.